Hi friends, welcome to Butterfly Energy Tarot. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ హ్యాపీగా ఉన్నారా? ఎవరైనా మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తే కనుక ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. అలాగే మీరు చేసే లైక్ వల్ల వేరే వాళ్ళు కూడా ఈ వీడియో అనేది చూసే అవకాశం ఉంటుంది. పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే స్క్రీన్పై నెంబర్ ఉంది, వాట్సాప్ చేయండి. మ్యారీడ్, అన్మ్యారీడ్ ఏ అదర్ రిలేషన్ వాళ్ళకైనా కూడా ఈ రీడింగ్ వర్తిస్తుంది. మేల్ అయితే ఫీమేల్, ఫీమేల్ అయితే మేల్ అని చెప్పి అర్థం చేసుకోండి. మీరు ఎప్పుడు చూసినా కూడా, ఏ టైంలో చూసినా కూడా మీకు ఈ రీడింగ్ మీకు వర్తిస్తుంది. ఈరోజు టాపిక్ ఏమిటంటే, మీ పర్సన్ మీ గురించి ఏ విధంగా ఫీల్ అవుతున్నారు, అసలు తన ఆలోచనలు ఏ విధంగా ఉన్నాయి, ఏమనుకుంటున్నారు అనేది తెలుసుకోవచ్చు. మీ గురించి, మీ రిలేషన్ గురించి. ఇక్కడ రిలేషన్లో ఉన్న వాళ్ళకైనా, సపరేషన్లో ఉన్న వాళ్ళకైనా, on off situations, no contact situations ఎవరికైనా కూడా ఈ రీడింగ్ వర్తిస్తుందన్నమాట. Three of Pentacles starting, Six of Cups, Two of Swords, the Tower, Ace of Wands, Emperor, Four of Pentacles, Three of Wands, Seven of Pentacles, King of Wands, Page of Cups, Ten of Pentacles, High Priestess, Three of Cups, Wheel of Fortune, bottom of the deck Strength. ఇక్కడ మనకి త్రీ ఆఫ్ పెంటికల్స్, వృషభం, కన్యా, మకరం ఈ రాశి వాళ్ళు కనిపిస్తున్నారు. అలాగే ఇక్కడ కప్స్ ఎనర్జీ, కర్కాటకం, వృశ్చికం, మీనం ఈ రాశి వాళ్ళు కనిపిస్తున్నారు. టూ ఆఫ్ సోర్స్, మిథునం, కుంభం, తుల ఈ రాశి వాళ్ళు. అలాగే వ్యాన్స్ ఎనర్జీ, మేషం, సింహం, ధనుసు ఈ రాశి వాళ్ళు కనిపిస్తున్నారు. అన్ని రాశుల వారికి కూడా ఈ పూర్తి రీడింగ్ అనేది రెజొనేట్ అవుతుంది.
ఇక్కడ ప్రజెంట్కి వచ్చేసరికి వీల్ ఆఫ్ యాక్షన్, అంటే పాస్ట్లో ఈ వ్యక్తి మీ విషయంలో ఎంపరర్లా బిహేవియర్ చేశారు కదా, అంటే చాలా వరకు రూడ్గానే బిహేవియర్ చేశారు మీ పర్సన్. ఇక్కడ థర్డ్ పర్సన్స్ గురించి, అంటే ఎవరి గురించి అయితే మీ రిలేషన్ అనేది బ్రేక్ అయ్యిందో వాళ్ళ విషయంలో మీ పర్సన్ ఏంటంటే చాలా వరకు వాళ్ళ గురించి మీ పర్సన్ మీతో చాలా రూడ్గా బిహేవియర్ చేశారు పాస్ట్లో అనేది అయితే మనకి ఈ ఎనర్జీలో వచ్చిందనమాట. అంటే మీ రిలేషన్ అనేది బ్రేక్ అవ్వడానికి వాళ్ళు ఎవరైనా కూడా అవ్వచ్చు. థర్డ్ పర్సన్స్ ఇన్వాల్వ్మెంట్ అనేది ఎక్కువగా కనిపించడం వల్ల ఈ వ్యక్తి ఏంటంటే మీ రిలేషన్ అనేది హ్యాండిల్ చేయలేను అని చెప్పి అనుకోవడం కానీ, లేదంటే ఇక్కడ తన మాటలతో అంటే చాలా వరకు రూడ్గా బిహేవియర్ చేసి మిమ్మల్ని దూరం పెట్టడానికి ట్రై చేయడం కానీ, మీకు ఆ టైం అనేది ఇవ్వకుండా, మీకు ఇవ్వాల్సిన ఇంపార్టెన్స్ అనేది ఇవ్వకుండా ఈ వ్యక్తి మిమ్మల్ని దూరం పెట్టడం. ఈ విధంగా ఈ వ్యక్తి ఏంటంటే పాస్ట్లో ఇక్కడ రిలేషన్ అనేది బ్రేక్ చేయడానికి చాలా వరకు ఈ వ్యక్తి ప్లాన్స్ అనేది చేశారు అనేది కనిపిస్తుంది అనమాట. అంటే ఏ విధంగా అయితే మీ రిలేషన్ బ్రేక్ చేయాలి అనేది ఈ వ్యక్తి ఆలోచించుకుని తను ఆ విధంగా రూడ్గా బిహేవియర్ చేసి ఏ విధంగా అయితే మాట్లాడితే మీరు బాధపడతారు అంటే మళ్ళీ ఈ వ్యక్తి గురించి ఆలోచించకుండా మీకు మీరే ఈ వ్యక్తి రిలేషన్ అనేది బ్రేక్ చేస్తారు అనే విధంగా కూడా ఇక్కడ కొంతమంది చాలా వరకు మైండ్ గేమ్ అనేది కూడా ఆడారు అనేది కనిపిస్తుంది అనమాట మీ విషయంలోని. అంటే ఈ వ్యక్తి రిలేషన్లో ఉంటే మీ లైఫ్ని మీరే ఊహించుకోవడానికి కూడా భయపడేలా, ఎమోషనల్గా మిమ్మల్ని మీరు కంట్రోల్ చేసుకోలేని సిచ్యువేషన్లోకి వెళ్ళిపోయే విధంగా, ఈ వ్యక్తితో ఉంటే మీ రిలేషన్ అనేది, ఈ వ్యక్తితో ఉంటే మీ లైఫ్ అనేది ఫ్యూచర్లో ఏమైపోతుంది, ఇలాంటి కన్ఫ్యూజనెస్ ఆలోచనలు అనేవి మీరు చేసే విధంగా కూడా మీకు ఈ వ్యక్తి అలాంటి భయాన్ని కూడా క్రియేట్ చేశారు అనేది కనిపిస్తుంది కొంతమంది విషయంలో. కొంతమంది విషయానికి వచ్చేసరికి ఈ వ్యక్తి మైండ్ గేమ్ ఆడి ఇక్కడ చాలా వరకు మిమ్మల్ని తన రూడ్ బిహేవియర్ తోటి మిమ్మల్ని బాధ పెట్టి మిమ్మల్ని హర్ట్ చేసి ఏదో ఒక రకంగా మీ రిలేషన్ అనేది కూడా బ్రేక్ చేశారు. ఏది ఏమైనప్పటికీ కూడా ఇక్కడ మనకి థర్డ్ పర్సన్స్ ఇన్వాల్వ్మెంట్ అనేది ఎక్కువగా కనిపిస్తుంది. కొంతమందికి ఏంటంటే మీ రిలేషన్ కావాలి అని ఉన్నా కూడా ఇక్కడ హ్యాండిల్ చేయలేను అని అనుకుని ఇక్కడ తన్ని కొంతమంది భయపెట్టడం వల్ల, లేదంటే ఇక్కడ వేరే అదర్ పర్సన్ కంట్రోల్లో ఈ వ్యక్తి ఉండడం వల్ల మీ రిలేషన్ అనేది కావాలి అనిపించినా కూడా హ్యాండిల్ చేయలేక రిలేషన్ అనేది బ్రేక్ చేశారు పాస్ట్లో. ఇలాంటి వాళ్ళు కూడా కొంతమంది విషయంలో అయితే ఉన్నారనమాట.
బట్ ఇక్కడ ప్రజెంట్కి వచ్చేసరికి ఈ వ్యక్తి ఏంటంటే మీ రిలేషన్ అనేది బ్రేక్ చేసినందుకు చాలా వరకు ఎమోషనల్ అవుతున్నారు అనేది అయితే మనకి ఈ ప్రజెంట్ ఎనర్జీస్లో కనిపిస్తుంది అనమాట. అంటే ఇక్కడ రిలేషన్లో ఉన్న వాళ్ళు కూడా మీ పర్సన్ మీ రిలేషన్ అనేది బ్రేక్ చేయడానికి అవ్వచ్చు, లేదంటే ఇక్కడ మిమ్మల్ని హ్యాండిల్ చేయలేను అని అనుకుని కొన్ని రీజన్స్తో మీ రిలేషన్ అనేది బ్రేక్ చేయడానికి ఆలోచనలు అనేవి చేసి ఇక్కడ మీతో గొడవలు అనేవి అంటే డిస్కషన్స్ అనేవి స్టార్ట్ చేసి 3 ఆఫ్ పెంటికల్స్ అంటే ఏదో ఒక రకంగా మీ ఇద్దరి మధ్యన ప్రతి చిన్ని విషయానికి డిస్కషన్స్ అనేవి వచ్చే విధంగా ఈ వ్యక్తి మాట్లాడి, అంటే రూడ్గా మాట్లాడడం వల్ల మీరు ఆ బాధను కంట్రోల్ చేసుకోలేక ఈ వ్యక్తితో డిస్కషన్ చేయడం కానీ ఇలాంటివి కూడా ప్రజెంట్ ఎనర్జీస్లో అయితే జరుగుతున్నాయి అనేది కనిపిస్తుంది. బట్ ఇక్కడ ఈ వ్యక్తికి ఏంటంటే మీ రిలేషన్ కావాలి, బట్ తన లైఫ్లో ఉన్న వాళ్ళ విషయంలో హ్యాండిల్ చేయలేక ఈ వ్యక్తి ఏంటంటే మీ రిలేషన్ అనేది వద్దు అని అనుకోవడం కానీ, ఇక్కడ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో పెట్టడం కానీ, ఆన్ ఆఫ్ సిచ్యువేషన్స్ అనేవి ఎక్కువగా చేయడం కానీ ఈ వ్యక్తి అయితే చేస్తున్నారనమాట. బట్ అయినా కూడా ఈ వ్యక్తి ఏంటంటే నిజానికి మీ రిలేషన్ కావాలి, తన మనసులో మీ గురించి తను చాలా వరకు ఎమోషనల్గా ఫీల్ అవుతున్నారు. కానీ తను ఏంటంటే ఇక్కడ ఫ్యామిలీ ఉంది మనకి, అలాగే ఇక్కడ థర్డ్ పర్సన్స్ ఇన్వాల్వ్మెంట్ వాళ్ళు ఎవరైనా కూడా అవ్వచ్చు. ఈ కారణాల చేత కూడా కొంతమంది ఇక్కడ వాళ్ళ కంట్రోలింగ్లో ఉండిపోయి ధైర్యం అనేది లేక వీళ్ళు మిమ్మల్ని దూరం పెట్టుకుంటున్నారు, మిమ్మల్ని వదులుకోవాలి అనే ఆలోచనలు చేస్తున్నారు అనేది కూడా మనకి కొంతమంది విషయంలో కనిపిస్తుంది అనమాట ఈ ప్రజెంట్ ఎనర్జీస్లోని. బట్ అయినా కూడా ఇక్కడ ఏంటంటే ఇక్కడ సపరేషన్లో ఉన్న వాళ్ళైనా కూడా పాస్ట్ నుంచి కూడా, అలాగే ఇక్కడ ప్రజెంట్ రిలేషన్లో ఉండి కొన్ని కొన్ని డిస్కషన్స్ వల్ల, డిస్టర్బెన్స్ వల్ల ఆన్ ఆఫ్ సిచ్యువేషన్స్ అవ్వచ్చు, నో కాంటాక్ట్ సిచ్యువేషన్స్ అవ్వచ్చు. అంటే ఒక 10 డేస్ మంచిగా ఉండి మళ్ళీ ఒక 10 డేస్ ఇద్దరి మధ్యన కూడా రిలేషన్ అనేది సపరేషన్ అయిపోవడం కానీ, అంటే ఇద్దరి మధ్యన ఎక్కువగా కమ్యూనికేషన్ అనేది స్టక్ అయిపోవడం కానీ ఇలాంటివి ఏవైతే జరుగుతున్నాయో ఇక్కడ మీ పర్సన్ ప్రజెంట్కి వచ్చేసరికి చాలా వరకు తన రూట్ బిహేవియర్ అంటే ఈ వ్యక్తి కావాలి అని చెప్పి తను ఏదైతే బిహేవియర్ చేశారో ఆ బిహేవియర్ని తలుచుకుని ఇక్కడ పాస్ట్లో చేసిన వాళ్ళైనా ప్రజెంట్ అయినా కూడా ఏ రీజన్తో అయితే ఇక్కడ అంటే రిలేషన్ అనేది బ్రేక్ చేయాలి అనే రీజన్, ఇలాంటి రీజన్తో తను చేసిన బిహేవియర్కి ఈ ప్రజెంట్ ఎనర్జీస్కి వచ్చేసరికి చాలా ఎమోషనల్ అవుతున్నారు.
ఎందుకంటే మీలాంటి వ్యక్తిని ఈ వ్యక్తి ఏంటంటే వదులుకోలేకపోతున్నారు. నిజానికి ఈ వ్యక్తి మీ రిలేషన్ అనేది హ్యాండిల్ చేయలేను అని చెప్పి అనుకుంటున్నారే కానీ ఈ వ్యక్తికి బాగా తెలుసు అనమాట. మీరు ఈ వ్యక్తి గురించి చాలా వరకు చాలా పేషెన్స్గా ఎదురు చూస్తారు. అంటే ఈ వ్యక్తి మిమ్మల్ని ఎంత బాధ పెట్టినా, ఈ వ్యక్తి వల్ల మీరు ఎంత స్ట్రగుల్స్ ఫేస్ చేసినా, సఫర్ అయినా కూడా ఈ వ్యక్తి రిలేషన్ గురించి మీరు ఎక్కువగా పేషెన్స్గా ఎదురు చూసే అంత సహనం అనేది మీలో ఉంది, ఆ ఓపిక అనేది మీలో ఉంది. ఎందుకంటే ఇక్కడ మీకు మీ పర్సన్ అంటే అంత లవ్ అనేది ఉంది అనేది కూడా ఈ వ్యక్తికి తెలుసు. బట్ ఈ వ్యక్తి ఏంటంటే తను చేసిన ఈ రూడ్ బిహేవియర్ని తలుచుకుని చాలా వరకు బాధపడుతున్నారు. ఇప్పుడు ఈ వ్యక్తి తన్ని తను ఎంత స్ట్రాంగ్ చేసుకోవాలి అని చెప్పి ట్రై చేస్తున్నా కూడా, అంటే ఇక్కడ తన లైఫ్లో కొంతమంది ఉన్నారు కదా, వాళ్ళు ఎవరైనా కూడా అవ్వచ్చు, వాళ్ళ గురించి మిమ్మల్ని మీ రిలేషన్ని దూరం పెట్టడం కానీ బ్రేక్ చేయడం కానీ ఏదైతే చేశారో ఇప్పుడు యాక్షన్ తీసుకోవాలి అని చెప్పి ఈ వ్యక్తి అనుకుంటున్నారనమాట. తన్ని తను ఎంత యాక్షన్ తీసుకోకూడదు అని చెప్పి స్ట్రాంగ్గా ఇక్కడ కింగ్ ఆఫ్ వ్యాండ్స్ తన్ని తను స్ట్రాంగ్ చేసుకోవడానికి ట్రై చేస్తున్నా కూడా యాక్షన్ తీసుకోకుండా తన్ని తను డిఫెండ్ చేసుకోలేకపోతున్నారు ఎమోషనల్గా అనేది మనకి ఇక్కడ కనిపిస్తుంది అనమాట. ఎందుకంటే పాస్ట్లో మీరు ఈ వ్యక్తి వల్ల ఎంత సఫర్ అయ్యారో ప్రజెంట్ ఎనర్జీస్కి వచ్చేసరికి ఈ వ్యక్తి కూడా అంతే సఫర్ అవుతున్నారు అనేది కనిపిస్తుంది. ఎందుకంటే ఇక్కడ కొంతమంది ఎనర్జీస్కి వచ్చేసరికి తన లైఫ్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళు అంటే మిమ్మల్ని ఎందుకు ఏ కారణం చేత అయితే బ్రేక్ చేశారో మీ రిలేషన్ అనేది, లేదంటే ఇక్కడ దూరం పెట్టాలి అని చెప్పి ట్రై చేస్తున్నారో వాళ్ళతో మీ పర్సన్కి చాలా వరకు డిస్కషన్స్ అనేవి జరుగుతున్నాయి. మీ పర్సన్ విషయంలో వాళ్ళు కూడా చాలా వరకు రూడ్గా బిహేవియర్ చేస్తున్నారు. అంటే వాళ్ళు మీ పర్సన్ని కంట్రోల్ చేయడానికి ట్రై చేస్తున్నారు. ఇక్కడ ప్రేమతో కంట్రోల్ చేసే వాళ్ళు కొంతమంది అయితే భయపెట్టి ఈ వ్యక్తిని బ్లాక్మెయిల్ చేసి కంట్రోల్ చేసేవాళ్ళు కొంతమంది. ఇక్కడ ఫ్యామిలీ మెంబర్స్ అవ్వచ్చు, లేదంటే వేరే అదర్ పర్సన్స్ అవ్వచ్చు. ఇలాంటివి కూడా జరుగుతున్నాయి మీ పర్సన్ ప్రజెంట్ లైఫ్లో అనేది మనకి కనిపిస్తుంది అనమాట. దానివల్ల ఈ వ్యక్తి ఏంటంటే ఇక్కడ వాళ్ళ మీద ఈ వ్యక్తికి విరక్తి కూడా కలుగుతుంది. అంటే వాళ్ళ దగ్గర ఉండడానికి కూడా ఈ వ్యక్తికి నచ్చట్లేదు. ఇక్కడ మిమ్మల్ని మీ రిలేషన్ అనేది బ్రేక్ చేశారు, వాళ్ళతో ఈ వ్యక్తి కంటిన్యూ అవ్వలేకపోతున్నారు. వాళ్ళతో ఉంటే ఈ వ్యక్తి 3 ఆఫ్ కప్స్ అంటే హ్యాపీనెస్ అనేది ఉండట్లేదు, హ్యాపీగా ఫీల్ అవ్వలేకపోతున్నారు ఈ వ్యక్తి.
వాళ్ళతో ఉన్నా కూడా ఈ వ్యక్తి హ్యాపీగా ఫీల్ అవ్వలేక చాలా వరకు సఫర్ అవుతున్న ఫీలింగ్ అనేది ఈ వ్యక్తి ఎప్పుడైతే ఫీల్ అవుతున్నారో మీ గురించి ఎక్కువగా ఆలోచిస్తున్నారు అనేది అయితే కనిపిస్తుంది అనమాట. అంటే ఎవరి రిలేషన్ అనేది హ్యాండిల్ చేయలేను అని చెప్పి వ్యక్తి బ్రేక్ చేశారో, బ్రేక్ చెయ్యాలి అని అనుకుని ఇక్కడ మీతో గొడవలు పడుతున్నారో, మళ్ళీ మీ రిలేషన్ గురించి ఈ వ్యక్తి ఆలోచనలు అనేవి స్టార్ట్ చేశారు. వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు అనేది కనిపిస్తుంది అనమాట. అంటే ఒకవైపు తన్ని తను కంట్రోల్ చేసుకుంటున్నారు, యాక్షన్ తీసుకోవాలి అని ఉండి కూడా త్రీ ఆఫ్ వ్యాన్స్. మరొక వైపు ఏంటంటే త్రీ ఆఫ్ వ్యాన్స్ అంటే ఇక్కడ తనతో ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళని దూరం పెట్టాలి, ఇక్కడ మీ రిలేషన్ అనేది యాక్షన్ తీసుకోవాలి, టూ ఆఫ్ సోర్స్. ఇలాంటి ఆలోచనలు కూడా చేస్తున్నారనమాట ఈ వ్యక్తి. మళ్ళీ మీ రిలేషన్ అనేది రీయూనియన్ చెయ్యాలి, ఏస్ ఆఫ్ వ్యాన్స్. మీకు ప్రపోజల్ చెయ్యాలి, మీకు కాల్ చెయ్యాలి, మీకు కాల్ చేసి ఈ వ్యక్తి అపాలజీ అనేది చెప్పాలి, మీకు ప్రపోజల్ అనేది చెయ్యాలి అని చెప్పి ఈ వ్యక్తి అనుకుంటున్నట్టు మనకి కనిపిస్తుంది అనమాట. పేజ్ ఆఫ్ కప్స్ చూస్తున్నారు కదా. ఈ ప్రజెంట్ ఎనర్జీస్లో అయితే ఈ వ్యక్తి మీకు కాల్ చేయాలనుకుంటున్నారు, రిలేషన్ పరంగా మీతో డిస్కషన్ చేయాలనుకుంటున్నారు. మీరు ఏ విధంగా అయితే తన్ని యాక్సెప్ట్ చేస్తారో ఆ విధంగా మీకు ప్రపోజల్ చెయ్యాలి అని చెప్పి వ్యక్తి అనుకుంటున్నారనమాట. ఇక్కడ మీతో ఈ వ్యక్తి మాట్లాడాలి, ఇక్కడ కాల్ చేసి తను ఎమోషనల్గా తన్ని తను బ్యాలెన్స్ చేసుకోలేని సిచ్యువేషన్లో ఉన్నారు అని చెప్పి ఇక్కడ మిమ్మల్ని దూరం పెట్టి మీ రిలేషన్ అనేది బ్రేక్ చేయడం కానీ ఏదైతే చేశారో దానికి సంబంధించి ఇక్కడ పూర్తిగా మీకు సారీ చెప్పాలి, మీ దగ్గర ఎమోషనల్గా బెండ్ అవ్వాలి అని ఈ వ్యక్తి అయితే అనుకుంటున్నారనమాట. చాలా వరకు ఇక్కడ మీకు కొంతమందికి అయితే మీ పర్సన్ నుంచి అంటే ఎవరి గురించి అయితే మీరు మనసులో తలుచుకుని ఈ రీడింగ్ చూస్తున్నారో ఆ వ్యక్తి నుంచి మీకు కాల్ వచ్చే ఛాన్స్ అనేది మనకి ఎక్కువగా కనిపిస్తుంది అనమాట. మీకు ప్రపోజల్ అనేది రాబోతుంది రిలేషన్ పరంగా. చాలా వరకు ఈ వ్యక్తి ఎమోషనల్ అయిపోతారనమాట. తన్ని తను బ్యాలెన్స్ చేసుకోలేని సిచ్యువేషన్లోకి వెళ్ళిపోతారు. మాట్లాడే ధైర్యం అనేది కూడా ఈ వ్యక్తి మీ దగ్గర అయితే కోల్పోతారు అనేది కనిపిస్తుంది. కానీ ఈ వ్యక్తి ఏంటంటే భయపడుతున్నారు నిజానికి. ఇక్కడ కాల్ చేసి మీతో మాట్లాడాలి అని చెప్పి అనుకుంటున్నారు, కానీ ఎందుకు వెయిటింగ్ ఎనర్జీలో ఉంటున్నారు, ఎందుకు తన్ని తను స్ట్రాంగ్ చేసుకుంటున్నారు యాక్షన్ తీసుకోకుండా అంటే ఇక్కడ తన ఆలోచనలు అనేవి ఈ విధంగా ఉన్నాయి. ఇక్కడ టూ ఆఫ్ సోర్స్ అంటే కన్ఫ్యూజనెస్తో ఉన్నాయి తన ఆలోచనలు.
ఇప్పుడు మీతో మాట్లాడడానికి ఈ వ్యక్తి ధైర్యం చేస్తే కనుక, మీకు కాల్ చేస్తే కనుక మీరు ఈ వ్యక్తి విషయంలో ఎలా రియాక్ట్ అవుతారు? ఎందుకంటే ఇప్పుడు ప్రజెంట్ మీరు ఇలా కనిపిస్తున్నారు, చాలా స్ట్రాంగ్గా కనిపిస్తున్నారు, ఏదైనా కూడా హ్యాండిల్ చేసుకోగలిగే పర్సన్లా ఉన్నారు. ఇప్పుడు పాస్ట్లో పేజ్ ఆఫ్ కప్స్ అంటే ఏ విధంగా ఉండేవారు? చాలా ఎమోషనల్గా ఉండేవారు మీ పర్సన్ విషయంలో. ఎటువంటి ఆర్గ్యుమెంట్ అనేది కూడా చేసేవారు కాదు. అంటే మీ పర్సన్ తప్పు ఉన్నా కూడా మీరు నిలదీసేవారు కాదు. కానీ ప్రజెంట్ ఎనర్జీస్కి వచ్చేసరికి ఈ వ్యక్తి మీకు కాల్ చేస్తే కనుక తను మీకు ఏ విధంగా కమ్యూనికేషన్ చేయాలి, మీరు అడిగే క్వశ్చన్స్కి తన దగ్గర ఆన్సర్స్ లేవు, మీరు అడిగే క్వశ్చన్స్కి తన దగ్గర సమాధానాలు ఏం చెప్పాలో తెలియక ఈ వ్యక్తికి భయపడుతున్నారు అనేది కనిపిస్తుంది అనమాట. ఎందుకంటే ఇక్కడ మీరు పాస్ట్ లైఫ్ గురించి ఈ వ్యక్తితో డిస్కషన్ చేస్తారు, ఆర్గ్యుమెంట్ అనేది చేస్తారు. ఎందుకంటే కాల్ చేసే వ్యక్తి మీకు రిలేషన్ పరంగా రీయూనియన్ చేయమని మిమ్మల్ని ప్రపోజ్ చేయబోతున్నారు మీకు రిలేషన్ పరంగా. కాబట్టి మీరు అదే రిలేషన్ అనేది పాస్ట్లో ఎందుకు ఎండ్ చేశారు, బ్రేక్ చేశారు, ఎందుకు చెయ్యాలి అని చెప్పి మిమ్మల్ని ఆన్ ఆఫ్ సిచ్యువేషన్లో పెట్టారు, నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో పెట్టారు అని చెప్పి ఈ వ్యక్తిని మీరు అడుగుతారు క్వశ్చన్స్, కన్ఫామ్గా నిలదీస్తారు ఈ వ్యక్తిని. ఎందుకంటే పాస్ట్లో మీరు ఈ వ్యక్తి వల్ల చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేశారు, చాలా సఫర్ అయ్యారు. ఇప్పుడిప్పుడే మీరు స్ట్రాంగ్గా మిమ్మల్ని మీరు మార్చుకుంటున్నారు, ఏదైనా కూడా హ్యాండిల్ చేసుకోగలరు అనే విధంగా చేంజ్ అయ్యారు. బట్ ఇప్పుడు ఈ వ్యక్తి మీ దగ్గరికి వచ్చి ఇక్కడ మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తే కనుక, రిలేషన్ పరంగా ప్రపోజల్ చేస్తే కనుక మీరు చాలా వరకు స్ట్రాంగ్గా రియాక్ట్ అవుతారు. ఎందుకంటే ఇప్పుడు మీరు స్ట్రెంగ్త్ అంటే చాలా వరకు చాలా ధైర్యంగా అంటే ఏదైనా కూడా హ్యాండిల్ చేసుకోగలిగే వ్యక్తిలా మారిపోయారు, చాలా స్ట్రాంగ్ పర్సన్లా. ఈ వ్యక్తి ఎంపరర్ అయినప్పటికీ కూడా ఇలాంటి వ్యక్తినైనా కూడా మీరు కంట్రోల్ చేయగలరు ఇప్పుడు. ఎందుకంటే దేనికైనా కూడా మీరు మౌనంగా ఉండాలి అని అనుకోవట్లేదు. పాస్ట్లో ఏ విధంగా అయితే ఇలా పేషెన్స్గా సఫర్ అవుతూ బాధను బయటకు చెప్పుకోలేక మీలో మీరే మౌనంగా ఉండిపోయి బాధపడుతూ ఉండేవారో అలా ఉండరు ఇప్పుడు. ఏదైనా కూడా డైరెక్ట్గా మీరు అడిగి తెలుసుకుంటారు మీకున్న డౌట్స్. ఈ వ్యక్తిని ఏవైతే అడగాలి అని అనుకుంటున్నారో అవి కూడా మీరు అడుగుతారు. దాని గురించి ఈ వ్యక్తి ఏంటంటే మీకు కాల్ చేసి మాట్లాడితే కనుక రిలేషన్ అనేది ఎండ్ చేయడానికి ఈ వ్యక్తి ఎటువంటి కారణాలు అయితే చెప్పారో ఫాస్ట్లో, ఎటువంటి రీజన్స్ అయితే ఉన్నాయో ఈ వ్యక్తి మీకు ఆ సమాధానాలు చెప్పడానికి భయపడుతున్నారు అనేది అయితే కనిపిస్తుంది అనమాట. ఎందుకంటే మీరు అడిగే ఏ క్వశ్చన్కి కూడా ఈ వ్యక్తి దగ్గర సరైన ఆన్సర్ లేదు.
ఎందుకంటే ఈ వ్యక్తి తన స్వార్థం అనేది చూసుకున్నారు, లేదంటే తన ఫ్యామిలీ గురించి ఆలోచించుకున్నారు. ఇక్కడ ఏదైనా కూడా ప్రాక్టికల్గానే, అంటే తన గురించి మాత్రమే ఆలోచించుకున్నారు, ఎమోషన్స్కి వాల్యూ ఇవ్వలేదు. ఇక్కడ మీ లవ్ని పట్టించుకోలేదు, మీ ఎమోషన్స్కి ఈ వ్యక్తికి ఎటువంటి అవసరం లేదు అనే విధంగా మిమ్మల్ని బ్రేక్ చేశారు, మీ రిలేషన్ని బ్రేక్ చేశారు. కనుక ఇప్పుడు మీరు అడిగే క్వశ్చన్స్కి ఈ వ్యక్తి దగ్గర ఆన్సర్స్ లేక, చెప్పే ధైర్యం కూడా లేక ఈ వ్యక్తి భయపడుతున్నారు. కానీ మీకు కాల్ చేసి మాట్లాడాలి అని మాత్రం ఈ వ్యక్తి ప్రజెంట్ ఎనర్జీస్లో అయితే ఫీల్ అవుతున్నారు. మీ రిలేషన్ అనేది కావాలి అని అనుకుంటున్నారు. మీరు ఈ వ్యక్తిని ఏ విధంగా నిలదీస్తారో అనే భయంతో ఈ వ్యక్తి ఇక్కడ కింగ్ ఆఫ్ హ్యాండ్స్ అంటే యాక్షన్ తీసుకోలేకపోతున్నారు, ధైర్యం సరిపోక అనేది అయితే మనకి కనిపిస్తుంది అనమాట. అంటే పాస్ట్లో ఈ వ్యక్తి ఏది చెప్పినా కూడా మీరు ఏ విధంగా అయితే నమ్ముతూ వచ్చారో, ఈ వ్యక్తి మిమ్మల్ని మ్యానిపులేట్ చేస్తూ వచ్చినా కూడా మీరు ఈ వ్యక్తి విషయంలో అన్కండిషనల్ లవ్ ఏదైతే పెట్టుకున్నారో ఆ లవ్ వల్ల తను చెప్పే మాటలు అబద్ధాలు అని చెప్పి మీకు తెలిసినా కూడా మీరు ఎప్పుడు కూడా ఈ వ్యక్తిని నిలదీయలేదన్నమాట. బట్ ఇప్పుడైతే మీరు తను చెప్పే ప్రతిదీ కూడా అది అబద్ధమా లేదంటే జెన్యునా ఫేకా, తను ఏంటి మాట్లాడేది, నిజంగా మాట్లాడుతున్నారా నటిస్తున్నారా, ఇలాంటివి కూడా మీరైతే తెలుసుకుంటారు. తెలుసుకున్న వెంటనే ఈ వ్యక్తిని అడుగుతారు. పాస్ట్లో ఏ విధంగా అయితే మీరు వదిలేశారో ఈ వ్యక్తి అబద్ధాలు చెప్తున్నారు, మాటలు మారుస్తున్నారు అని చెప్పి తెలిసినా కూడా అలా ఇప్పుడు చేయరు. మీరు చాలా స్ట్రాంగ్గా నిలదీస్తారు ఈ వ్యక్తి విషయంలో. అదే భయపడుతున్నారనమాట. మీకు చెప్పే సమాధానాలు తన దగ్గర లేక, చెప్పే ధైర్యం కూడా లేక. బట్ యాక్షన్ అయితే తీసుకోవాలి, కమ్యూనికేషన్ చేయాలి, కాల్ చేసి మాట్లాడాలి, మీకు రిలేషన్ పరంగా మీకు రిక్వెస్ట్ పెట్టాలి, ప్రపోజ్ చేయాలి అని చెప్పి ఈ వ్యక్తి అయితే అనుకుంటున్నారనమాట. మళ్ళీ రిలేషన్ అనేది రీయూనియన్ చేయాలి అని చెప్పి. 3 of Cups అంటే ఇప్పుడు ఈ వ్యక్తి హ్యాపీనెస్ అంతా కూడా మీలోనే వెతుక్కుంటున్నారు, మీ రిలేషన్లోనే వెతుక్కుంటున్నారు. పాస్ట్లో ఎక్కడైతే హ్యాపీనెస్ ఉంటుంది అని చెప్పి మీ రిలేషన్ అనేది బ్రేక్ చేసి వెళ్ళిపోయారో అక్కడ ఈ వ్యక్తికి హ్యాపీనెస్ అనేది లేదు. అందుకే మళ్ళీ ఈ వ్యక్తి మళ్ళీ మీ దగ్గరికి వచ్చి మీ దగ్గర మీ రిలేషన్లోనే హ్యాపీనెస్ దొరుకుతుంది అని చెప్పి ఈ వ్యక్తి తెలుసుకున్నారు. కానీ ధైర్యం సరిపోవట్లేదు అనేది అయితే మనకి కనిపిస్తుంది అనమాట.
యూనివర్స్ గైడెన్స్ సజెషన్స్ ఏంటి ఈ వ్యక్తి గురించి అనేది తెలుసుకోవచ్చు. ఈ వ్యక్తి కాల్ చేస్తే కనుక మీరు యాక్సెప్ట్ చేయొచ్చా లేదా రిలేషన్ అనేది తెలుసుకోవచ్చు. Knight of swords. ఇక్కడ మీరు ఈ వ్యక్తి ఇక్కడ రిలేషన్ అనేది రీయూనియన్ చేసే అవకాశం అయితే మనకి కనిపిస్తుంది అనమాట. అంటే సక్సెస్ చేయడానికైతే ఈ వ్యక్తి ట్రై చేస్తారు. ఎందుకంటే ఈ వ్యక్తి చాలా వరకు బర్డన్గా ఫీల్ అవుతున్నారు. తన లైఫ్లో ఉన్న ఈ థర్డ్ పర్సన్స్ వల్ల తనకి మనశ్శాంతి అనేది లేదు కనుక మళ్ళీ ఈ వ్యక్తి కన్ఫామ్గా మళ్ళీ మీ దగ్గరికి రావాలి అని చెప్పి ఆలోచనలు చేస్తున్నారు. మీ రిలేషన్ అనేది గ్రో చేయాలి అని చెప్పి ఈ వ్యక్తి అనుకుంటున్నారు. ఇక్కడ ఈ వ్యక్తి వేరే అదర్ పర్సన్స్ హెల్ప్ అనేది తీసుకుని మీతో కమ్యూనికేషన్ చేసిన, అంటే ఈ వ్యక్తి డైరెక్ట్గా మీకు కమ్యూనికేషన్ చేయడానికి, ప్రపోజ్ చేయడానికి ధైర్యం లేదు కాబట్టి, పాస్ట్లో మిమ్మల్ని చీట్ చేశారు కాబట్టి ఇప్పుడు మళ్ళీ రిలేషన్ అనేది రీబర్త్ చెయ్యాలి అని ఉన్నా కూడా ఇక్కడ ఈ వ్యక్తి మాటలు మీరు నమ్మరు. నేను చెప్పాను కదా, the magician అంటే మ్యానిపులేట్ చేశారు పాస్ట్లో, మీకు చాలా వరకు హైఫ్రీ స్టేట్స్ అబద్ధాలు చెప్పారు. ఇప్పుడు మీరు నమ్మరు అనే భయం కూడా ఈ వ్యక్తికి ఉంది కనుక మీరు చాలా వరకు చాలా డీటెయిల్డ్గా ఈ వ్యక్తిని అడిగి తెలుసుకుంటారు అన్నీ కూడా. అంటే ఈ వ్యక్తి చెప్పడానికి కూడా ఆన్సర్స్ లేని విధంగా మీరు అడుగుతారు, కానీ ఏ క్వశ్చన్స్కి ఏ ఆన్సర్ చేయాలో తెలియని కన్ఫ్యూజనెస్లో ఈ వ్యక్తి వెళ్ళిపోతారు. అది కూడా ఈ వ్యక్తికి తెలుసు, ఎందుకంటే పూర్తిగా నిజాలు చెప్తేనే మీరు యాక్సెప్ట్ చేస్తారు కాబట్టి. కనుక ఇక్కడ అదర్ పర్సన్స్ హెల్ప్ అనేది కూడా తీసుకుని మీ దగ్గరికి వచ్చి మీకు ప్రపోజల్ చేస్తారు ఇక్కడ రిలేషన్ పరంగా రీయూనియన్ చేయడానికి. కానీ మీరేంటంటే ఈ వ్యక్తి విషయంలో పేజ్ ఆఫ్ పెంటికల్స్ అంటే డిఫెండ్ అయిపోయి ఉండద్దు. Ten of wands, knight of swords. Fast decisions అనేవి తీసుకోవద్దు, ఆలోచనలు అనేవి కూడా మీరు ఫాస్ట్గా తీసుకోవద్దు. ఎందుకంటే ఈ వ్యక్తి వల్ల మీరు భరించలేని బాధ అనేది పాస్ట్లో చూసారు, ఈ వ్యక్తి రిలేషన్ వల్ల, ఈ వ్యక్తి చీటింగ్ వల్ల.
ఎందుకంటే ఎప్పుడు కూడా మీ రిలేషన్ విషయంలో ఈ వ్యక్తి జెన్యున్గా లేరు. ఏదో ఒక రకంగా మిమ్మల్ని మభ్యపెడుతూ ఉండేవారు, చీట్ చేస్తూ ఉండేవారు, అబద్ధాలు చెప్తూ ఉండేవారు, మాటలు మారుస్తూనే ఉండేవారు. కనుక ఈ వ్యక్తి ఇప్పుడు వచ్చిన తర్వాత తను మాట్లాడే మాటల్లో ఎంత జెన్యున్ ఉంది అనేది మీకు అనిపిస్తే కనుక ఈ వ్యక్తి విషయంలో మీరు యాక్షన్ తీసుకోండి. అది కూడా ఫాస్ట్గా ఆలోచించి యాక్షన్ తీసుకోవద్దు, టైం తీసుకోండి. మళ్ళీ ఈ వ్యక్తి వల్ల మీరు ఇంత బాధ అనేది భరించే ఛాన్స్ అనేది ఈ వ్యక్తికి ఇవ్వద్దు అని మనకైతే యూనివర్స్ అయితే గైడెన్స్ ఇస్తున్నారు, సజెషన్స్ ఇస్తున్నారు. ఇదేనండి వాళ్ళ రీడింగ్. ఇది జనరల్ రీడింగ్. మనకి జనరల్ రీడింగ్లో పాజిటివ్ ఎనర్జీ వచ్చినప్పుడు అందరూ కూడా తప్పకుండా క్లెయిమ్ చేసుకోండి. ఈ వ్యక్తి అయితే కన్ఫామ్గా రిలేషన్ అనేది రీయూనియన్ చేయాలి అని ఉంది, బట్ భయపడుతున్నారంటే మీకు ఏ విధంగా తను ఆన్సర్ చేయాలో తెలియక, తన దగ్గర మీరు అడిగే క్వశ్చన్స్కి ఆన్సర్స్ లేక, బట్ కన్ఫామ్గా ఈ వ్యక్తి యాక్షన్ తీసుకుంటారు. ఎంతమందికి రిజనేట్ అయింది అనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, యూనివర్స్కి మేనిఫెస్టింగ్ చేసుకోండి, గ్రాటిట్యూడ్ తెలుపుకోండి. Thank you for watching friends.